Hello everyone, welcome to Prabhas farms. ఇవాళ colour update వచ్చేసి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఈరోజు కనుమ రోజు అండి. కనుమ రోజు గెలిచే రంగులు అయితే చెప్తాము. అలాగే దిక్కు నక్షత్రం kukkuta sastram ఆధారంగా చెప్తాము. పర్సనల్గా కూడా చెప్తామండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే కాల్ చేయండి, లేదా మెసేజ్ చేయండి. స్క్రీ బయోలో కానీ, నా ఛానల్ బయో ఛానల్ బయోలో కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ నా నెంబర్ ఉంటుంది. అలాగే today ninety nine percent winning colours అయితే చెప్తాము. అలాగే నా నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టడం వల్ల తదుపరి అంటే డైలీ colour update అనేది మీకు ముందుగా వీడియోలోనే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరింత మోటివేషన్ మీలాంటి కొంతమంది వ్యక్తులకి రీచ్ అయితే అవుతుందండి. ఇక్కడ డిస్క్లైమర్, గమనిక, మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతిని మరియు ప్రాచీన కోడి శాస్త్రాన్ని ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే, అంతేగాని ఎటువంటి జూదాలని లేదా కోడి పందాలను ప్రోత్సహించడం కాదు. ఇక జాములు అయితే చెప్పుకుందాం. మొదటి జాము ఆరు గంటల నుండి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈ మొదటి జాములో ముసుగు రంగు వచ్చేసి నెమలి పింగళి, నల్ల కుసి నెమలి పింగళి అనేది ముసుగు ముసుగు రంగు పెట్టుకోవచ్చు. అలాగే చూపుడు రంగులు అయితే చెప్పడం జరుగుతుంది. గౌడు నెమలి, పిచ్చుక బోర నెమలి, ఎరుపు పసుపు గల గౌడు నెమలి, ఎర్ర నెమలి, ఎర్ర పూల డేగ పింగళి, ఎర్రబొట్ల సేతువ, నెమలి డేగ, శుద్ధ డేగ ఇవన్నీ కూడా గెలిచే రంగు, చూపులకి గెలిచే రంగులు చూపులకి అయితే పెట్టుకోవచ్చు. అలాగే వీటి మీద చూపులు కోడిపోయే రంగులు ఏంటంటే నల్లబోల నల్లబోర కోడి కాకిడేగ, కోడి కాకిడేగ, కోడి కిక్కెర, కోడి ఎర్ర కిక్కెర, బూడిద రంగు మైల, కోడి డేగ, కోడి పచ్చకాకి, కోడి పచ్చకాకి డేగ, ఎర్ర గేరువ, గరుడ మైల, మిరపపండు డేగ ఇవన్నీ కూడా చూపుడు కోడిపోయే రంగులు. చూపుడు ఈ మ్యాక్సిమం ఇవన్నీ రంగులు కూడా అవాయిడ్ చేయండి ఈ మొదటి జాములో.
ఈ జాము వచ్చేసి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల నుండి పది నలభై ఎనిమిది నిమిషాల వరకు జరుగుతుంది. అలాగే గెలిచే రంగులు వచ్చేసి ముసుగు రంగు వచ్చేసి మెయిన్గా కాకి పింగళి. కాకి పింగళి అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, బోర మొత్తం నలుపు ఉండాలి, అది కాకి పింగళి అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే చూపులకు గెలిచే రంగులు వచ్చేసి సేతువ, కాకి పింగళి, నెమలి పచ్చకాకి, నెమలి పింగళి, నల్లబోర కాకి సవల, తొమ్మిది వన్నె కాకి, పచ్చకాకి, నల్ల కాకి డేగ, నలుపు పచ్చ కాకి డేగ, నల్లకట్టు అబ్రాస్, నల్లబోర సేతువ, నల్లబొట్ల సేతువ, గట్టె కాకి ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులండి. కుసి నలుపు కుసి నలుపు ఉండాలి, నెమలి చూపు కుసి నలుపు ఉండాలండి. ఇవన్నీ గెలిచే రంగులు. ఓడి రంగులు ఏంటంటే బొంగు తెలుపు. బొంగు తెలుపు అంటే తెలిసే ఉంటుంది. తెల్ల బొంగు లేదా తెల్ల కుసి అంటారు. తెల్ల కుసి కోడి డేగలండి. ఎరుపులన్నీ పోవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. అలాగే చూపులకు పోయే రంగులు వచ్చేసి కోడి కెక్కెర, ఎర్ర కెక్కెర, కోడి మైల, బూడిద రంగు మైల, కోడి డేగ, కోడి పచ్చకాకి డేగ, కోడి కాకి డేగ, కోడి ఎర్ర నెమలి, గేరువ, గరుడ మైల, మిరపపండు డేగ అండి. ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు, ఓడిపోయే రంగులండి. ఇవన్నీ ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి ఈ జాములో. మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి చూడండి.
మూడో జాము పది నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. ఈ జాములో ముసుగు వేసుకో ముసుగు పెట్టుకోవాల్సిన రంగు ఏంటంటే కోడి నెమలి, తెల్ల బొంగు కోడి నెమలి. ఈ తెల్ల బొంగు కోడి నెమలి అనేది ముసుగు అయితే పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. చూపుడికి నగ్గే కొన్ని రంగులు అయితే చెప్తున్నా. కోడి నెమలి, తెల్ల సవల, కోడి పింగళి, నెమలి కెక్కిరై, తెల్ల కెక్కిరై, కోడి చూపు గౌడు నెమలి, బూడిద రంగు కోడి మైల, కోడి తెల్ల మైల, కోడి రసంగి, కోడి పాలబ్రాస్, కోడి చూపు అన్ని అబ్రాసులు కూడా ఈ జాములో మూడో జాములో పర్టికులర్గా కోడి చూపు అన్నీ కూడా గెల గెలవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటాయి. వీటి మీద చూపులు కోడిపోయే రంగులు ఏంటంటే నల్ల కుసి కాకిడేగ, నల్ల బొంగు నెమలి డేగ, కాకి డేగ, పసిమ కాకి, సొద్ద డేగ, తొమ్మిదవన్నె కాకి, గట్టి కాకి, ఎరుపు మించిన డేగ, నల్ల డేగ, నల్లకట్టు రసంగి. ఇవన్నీ కూడా ఈ మూడో జాములో చూపులు కోడిపోయే రంగులు. చూపులకి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. మ్యాక్సిమం ఇవన్నీ కూడా ఈ జాములో అవాయిడ్ చేయడానికి చూడండి. నాలుగో జాము ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈ జాములో నాలుగో జాములో ముసుగు పెట్టుకునే రంగు ఏంటంటే డేగ పింగళి. డేగ పింగళైనా పర్లేదు, ఎర్ర పింగళైనా పర్లేదు, ఏదైనా ముసుగు పెట్టుకోవాల్సిన రంగు ఏంటంటే ముసుగు రంగు డేగ పింగళి. అలాగే చూపుడు గెలిచే రంగులు ఏంటంటే కోడి డేగ, చింతపిక్కల రసంగి, ఎర్రబొట్ల సేతువ, గాజు కెక్కెర, ఎర్ర పొవల, నల్లబోర డేగ, సొద్ద డేగ, పండు డేగ. ఇవన్నీ కూడా చూపుల్లో గెలిచే రంగులు. అలాగే వీటి మీద ఓడిపోయే రంగులు ఏంటంటే చూపుల్లో కుసి నలుపు, నల్ల బొంగు, అలాగే నెమలి పచ్చకాకి, నున్నబోర నెమలి కాకి, నల్ల కా కాకి డేగ, నల్లకట్టు అబ్రాసు, నల్లకట్టు రసంగి, శుద్ధ నెమలి, సవల, గట్టి కాకి నెమలి, తొమ్మిదవన్న కాకి, కాకి సవల, నల్ల కాకి. ఇవన్నీ కూడా చూపుల్లో ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. మ్యాక్సిమం ఇవన్నీ కూడా ఈ నాలుగో జాములో అవాయిడ్ చేయండి. ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి.
ఐదో జాము మూడు ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈ ఐదో జాములో చూపుడు రంగులు కాకుండా ముసుగు రంగు పెట్టుకో ముసుగు పెట్టుకోవాల్సిన రంగు ఏంటంటే కోడికాకి లేదా కోడి పింగళి. తెల్ల కుసి చేసిన కోడికాకి లేదా కోడి పింగళి అనేది ముసుగు రంగు పెట్టుకోవచ్చు. అలాగే చూపుడుకి గెలిచే రంగులు ఏంటంటే కోడి కాకిడేగ, నల్లకట్టు రసంగి, కోడి చూపు నల్లమైల, బూడిద రంగు మైల, కోడి పచ్చకాకి డేగ, కోడి రసంగి, కోడి సేతువ. కోడి సేతువ ఏంటంటే తెల్ల గోబలు చేసింది కోడి సేతువ అవుతుంది. ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు. ఈ ఐదో జాములో ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు. అలాగే వీటి మీద చూపులు కోడిపోయే రంగులు ఏంటంటే నల్లకొసి నెమలి డేగ, నెమలి పింగళి, గౌడు నెమలి, నల్లబోర నెమలి, శుద్ధ నెమలి, కాకి పింగళి, నల్లబొట్ల సేతువ, పసిమ సేతువ, నెమలి కెక్కిరాయ్, నెమలి అబ్రాస్, తెల్ల కెక్కిరాయ్. ఇవన్నీ కూడా చూపుళ్ళు కోడిపోయే రంగులండి. ఇవన్నీ కూడా చూపులకి ఓడిపోయే రంగులు. మ్యాక్సిమం ఇవన్నీ అవాయిడ్ చేయడానికే చూడండి. ఇవన్నీ కూడా చూపులు కోడి.
ఇక నక్షత్ర విషయానికి వచ్చేస్తే ఒకే నక్షత్రం నడుస్తుందండి. పదిహేను పదహారు పదిహేడో తారీఖు దాకా కూడా మూలా నక్షత్రం పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు తెల్లవారుజామున ఆరు గంటల ఐదు నిమిషాల నుండి పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు కూడా నడుస్తుందండి. నగ్గే రంగులు వచ్చేసి నెమలి, కాకి, నెమలి వన్నె గౌడు, పశ్చిమగల కాకి, నల్ల సవళ. ఇవన్నీ కూడా గెలిచే రంగులు. వీటి మీద ఆపోజిట్ ఓడిపోయే రంగులు వచ్చేసి నల్ల పొడల కోడి, నల్ల సవళ కా నెమలి మీద ఓడిపోతాయి. తెలుపు గల డేగ కాకి మీద ఓడిపోయి ఓడిపోతాయి. నల్ల పొడ కాకి, పశ్చిమ కాకి, శుద్ధ కాకి, నల్ల పొడల కోడి నెమలి వన్నె గౌడు మీద ఓడిపోతాయండి. అలాగే శుద్ధ కాకి పశ్చిమ పశ్చిమ గల కాకి మీద ఓడిపోతాయి. కోడి నల్ల సవల మీద అనేది ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒక నక్షత్రమే అయితే నడుస్తాయండి రోజంతా. ఎక్కువగా ఇవన్నీ గెలవడానికి అలాగే ఓడిపోవడానికి కూడా ఎక్కువ ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మీకు ఏమైనా పర్సనల్గా కావాలంటే నన్ను నన్ను కాంటాక్ట్ అవ్వండి.
పోనీ ఇక దిక్కుల విషయానికి వస్తే ఈరోజు ఏ దిక్కున కోడిపుంజును వదలాలంటే దక్షిణ వైపు నుంచి వదిలింది విజయాలు సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఉత్తర వైపు నుంచి వదిలింది ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ రెండు దిక్కులైతే ఈ రోజు ఈ రోజంతా నడవడం జరుగుతుంది. దక్షిణ వైపు నుంచి వదిలింది విజయాలు సాధిస్తుంది. ఉత్తర వైపు నుంచి వదిలింది ఓడిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. నా నుంచి మరొక్కసారి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోవడం వల్ల నేను పెట్టే డైలీ వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషను మీలాంటి కొంతమంది వ్యక్తులకు రీచ్ అవుతుంది.